Okay, బాగా ఎంజాయ్ చేయండి. Thank you, thank you very much అండి.
Thank you so much, sir. Over to
hi, అందరికీ నమస్కారం. ఇప్పుడే చెప్పి thank you Eluru ప్రేక్షకులందరికీ thank you. మళ్ళీ మళ్ళీ చూడండి సినిమా. యాక్చువల్గా పండక్కి నాకు ఇంట్లో ఉండటం కంటే ఈ 3-4 రోజులు మీతో తిరగటమే, మీ దగ్గరకు రావడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంక్రాంతి పండగ నాకు ఇక్కడ నుంచి థియేటర్స్ లో మీ మధ్య, మన ఊర్లో, మన ప్రేక్షకుల మధ్య ఉంటది. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఎలా చేశారు చిరంజీవి గారు? ఎలాగ తీశారా? చిరంజీవి గారి డ్యాన్సులు, ఫైట్లు, కామెడీ, డ్రామా, ఎమోషన్ అన్ని వన్ మ్యాన్ షో ఎరగ తీశారు. దానికి మా అందరికి వెనక నుంచి ఒక హనుమంతులాగా వెంకీ గారు యాడ్ అయ్యారు. సో వాళ్ళిద్దరు కలిసి యాక్ట్ చేస్తే ఎలా ఉంది? ఇద్దరు కలిసి సూపర్ గా చించేశారు. అండ్ నయనతార గారు అందరూ. వన్స్ అగైన్ ఈ సంక్రాంతి కూడా మెమరబుల్. వెస్ట్ మా ఎల్విఆర్ గారు నా ఫస్ట్ సినిమా నుంచి ఈయన డిస్ట్రిబ్యూటర్ నా అన్ని సినిమాలకి వెస్ట్ కి. సో 9 సినిమాలు. సో ఇది ఒక రికార్డ్ అనమాట. సో ఎల్విఆర్ గారు, సో ఆయన ఎప్పుడు వచ్చినా చాలా గ్రాండ్ గా మమ్మల్ని రిసీవ్ చేసుకుని బాగా చూసుకుంటారు, మా ఇంటికి వచ్చినట్టే. Thank you LVR గారు. అండ్ ఇది మా ఎస్విసి వాళ్ళ థియేటర్. నేను సక్సెస్ టూర్లో ఉన్నప్పుడు నాకు నిన్న ఫోన్ చేశారు శిరీష్ గారు, దిల్ రాజు గారు బ్రదర్, మీకు తెలిసే ఉంటది, నువ్వు ఏలూరులో మన స్క్రీన్కి వెళ్ళకుండా వెళ్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చారు. So thank you once, thank you, thank you so much.
Thank you so much and congratulations to Keep moving, keep moving. So ఇంకా the wait is over.
ఆదరించారు. ఈ చిరంజీవి గారిని బయట చేసినందుకు మా డైరెక్టర్ గారికి చాలా చాలా thanks. And NVR గారు ఇంత బ్రహ్మాండంగా డిస్ట్రిబ్యూట్ చేశారు వెస్ట్లో. Thank you sir.
ఎక్కడ కేకలు, ఎక్కడ చప్పట్లు, ఎక్కడ? సో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అనిల్ గారు.
అందరికీ నమస్కారం. పండగ బాగా ఎంజాయ్ చేశారా? ఇంట్లో బాగా ఎంజాయ్ చేశారా? థియేటర్లో బాగా ఎంజాయ్ చేశారా? సో మీ అందరూ ఈ సంక్రాంతికి మీ కుటుంబంతో సహా మళ్ళీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తా ఎలా ఎంజాయ్ చేశారో మళ్ళీ అంతే బాగా ఎంజాయ్ చేసినందుకు thank you. ఈ సినిమా చిరంజీవి గారు కెరియర్ లోనే the biggest grosser లాగా నిలవబోతుంది. చాలా వరకు అన్ని ఏరియాల్లో ఆయన రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫస్ట్ వీకే ఎక్స్ట్రాడినరీ రెవెన్యూస్ తో ముందుకెళ్తుంది. అండ్ నిజంగా thanks Chiranjeevi గారు, ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు ఇచ్చారు. సో ఇదిగో ఏలూరు గారికి ఇవాళతో బ్రేక్ ఈవెన్ అయిపోయిందంట. సో మీకే చెప్పాలి thanks. So హ్యాపీగా ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది. హ్యాపీగా ఇంట్లో కూర్చొని టీవీలు చూస్తూనో ఈ రికార్డ్స్ చూస్తూనో ఎంజాయ్ చేయొచ్చు. కానీ నాకెందుకు ఈ పండగ మీతోనే సెలబ్రేట్ చేసుకోవాలనిపించి వచ్చా, ఉండబుద్ధి కాలే ఇంట్లో. సో మిమ్మల్ని చూస్తూ హ్యాపీగా ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు మీకు thanks చెప్దాం అనిపించింది. So once again thank you, thank you so much. ఎంత బాగా ఎన్నిసార్లు చూసారు సినిమా? మళ్ళీ మళ్ళీ చూస్తున్నారా? సో మళ్ళీ మళ్ళీ చూడండి. అండ్ పండగ మీరు నిజంగా పండగ తెచ్చారు. శంకరప్రసాద్ గారు పండగకు వచ్చారు, కానీ మీరు పండగ తెచ్చారు. సో కాబట్టి thanks మీ అందరికి. Thank you, thank you so much.
వచ్చేసింది, వచ్చేసింది, మన ఏలూరు జాతర వచ్చేసింది. ఈ జాతర మీ ఇంట మరింత వైభవంగా జరగాలని చందన డిస్కౌంట్స్ జాతర తెచ్చేసింది. అన్ని హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకాలు. నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. ప్రతి 699 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ప్రతిరోజు జరిగే 5 లక్కీ డ్రాల్లో లక్కీ పర్సన్ అవ్వండి. మొదటి 2 లక్కీ డ్రాల్లో గ్రైండర్లు, తర్వాత 3 లక్కీ డ్రాల్లో మిక్సర్లు మీ సొంతం చేసుకోండి. 399 రూపాయలకి సిమ్మర్ లెనిన్ శారీ, 699 రూపాయలకి 2 కోవై పట్టు శారీస్, 899 రూపాయలకి 2 కుప్పడం ఫ్యాన్సీ శారీస్, 25 రూపాయలకి హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్, 499 రూపాయలకి 2 స్ట్రైట్ కట్ టాప్స్, 599 రూపాయలకి 2 అంబ్రెల్లా కుర్తీస్, 999 రూపాయలకి 2 బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి 3 బాయ్స్ షర్ట్స్, 799 రూపాయలకి 2 క్యాజువల్ షర్ట్స్, 1299 రూపాయలకి 2 కాటన్ ట్రౌజర్స్, సూటింగ్ షర్టింగ్స్ పై అప్ టు 25% ఆఫ్. ఈ ఆఫర్స్ జనవరి 19 నుండి ఫిబ్రవరి 1 తేదీ వరకు. Chandana brothers, main Bazar, Eluru.